స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా ఈ పాట పాడుతూ చక్కగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆయనను ఆరాధిద్దాం. మహిమ ఘనత ప్రభావాలు ఆ దేవాది దేవునికి మనందరం కూడా ఆరోపిద్దాం. ఎవరు కూడా నిర్లక్ష్యముగా ఉండకుండా దయచేసి అందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో పనిచేస్తూ ఉండగా యేసయ్యను స్తుతించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా ఉండగా ఈ స్థలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి ప్రభువును స్తుతించటానికి ఆరాధించటానికి మనందరం కూడా ఇష్టపడదాం. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. పాడదాం. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. చప్పట్లు కొడదాం అందరం కూడా. యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రము ఎదురొచ్చినా జయము మనదే, విజయము మనదే. హోసన్నా అని దేవుణ్ణి స్తుతిద్దామని ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. ఏవి మనకు అడ్డుగా ఉండవు, ఏవి మనల్ని అడ్డగించలేవు. ప్రభువే మనకు అన్ని విషయములలో విజయమునిచ్చేవాడని నమ్మి పాట పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం అందరం కూడా. యొర్దాను ఎదురైనా, ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, యొర్దాను ఎదురైనా, ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, భయము లేదు జయము మనదే, భయము లేదు జయము మనదే.
విజయ గీతము పాడేదము, విజయ గీతము పాడేదము. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనదే, హోసన్నా జయమనదే. యేసురాజు రాజుల రాజై త్వరగా వస్తుండే. శరీర రోగమైన అది ఆత్మీయ వ్యాధి అయినా యేసు గాయములు మనల్ని స్వస్థపరుస్తాయి. ఆయన రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన రక్తము మనల్ని అందరినీ కడుగుతుంది. మనకు విలువైన రక్షణను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. మన బాధలు, మన వ్యాధులు, మన శోధనలు, మన సమస్యలు అన్నీ కూడా ఆయనను స్తుతిస్తుండగా, నమ్మికతో విశ్వాసముతో ఈ పాట పాడుతుండగా మన జీవితాల్లో నుండి తొలగిపోతాయి. శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, పాడదాం అందరం. శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, యేసు గాయముల్ స్వస్థపరచును, యేసు గాయముల్ స్వస్థపరచును, రక్తమే రక్షణ నీకు, రక్తమే. హోసన్నా, స్తోత్రం, ఆమేన్. హోసన్నా యేసయ్యా, మీకే వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. హోసన్నా జయమనదే, హోసన్నా జయమనదే. పాడదాం. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనదే. యేసురాజు రాజుల రాజే త్వరగా వస్తుండే. చప్పట్లు కొట్టాలి, అందరూ కూడా చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమ. పాడదామా అందరం? హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమ. యేసు రాజు మనకు ప్రభువై, యేసు రాజు మనకు ప్రభువై, త్వరగా రెండు చేతులు పైకెత్తుదాం, రెండు చేతులు పైకెత్తు. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా. రెండు చేతులు పైకెత్తుదాం అందరం కూడా. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే. హోసన్నా జయమే. రెండు చేతులు పైకెత్తుదాం. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. కొద్ది సమయం మిమ్మల్ని ఆరాధించే కృపను దీనులమైన అల్పులమైన మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. మా స్తుతులను మీరు అందుకున్నందుకు, మా ఆరాధనకు యోగ్యులుగా ఇగో మా మధ్యలో మీరు ఉన్నందుకు నాయనా అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని దర్శించండి, బలపరచండి, ఇంకా మీ ఆత్మశక్తితో నింపి మమ్మల్ని నడిపించండి. దేవా మీకే స్తోత్రాలు. వచ్చిన బిడ్డలందరినీ ఆరాధనలో పాలు పంపులు పొందిన బిడ్డలు దీవించండి. ఇంకా రావాల్సిన వారిని మీరు నడిపించి ఈ వాక్య పరిచర్యలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నాయనా మీకు వందనాలు. ఏమి మాట్లాడినా ఉద్దేశించి ఉన్నారు, మీ మాటల చేత మమ్మల్ని అందరినీ బలపరిచి ఇదిగో ధైర్యపరిచి ఆదరించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.